అప్పగించిన వాని పేరుంది. పన్నెండు మంది శిష్యుల్లో ఏమున్నాయంట? వరాలు. ఏంటా వరాలు? అపవిత్రాత్మ వెళ్ళగొట్టడానికి రెండు, ప్రతి రోగం మూడు, ప్రతి విధమైన వ్యాధి. వీటిని స్వస్థపరచడానికి దేవుడు వరాలు ఇచ్చాడు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారంగా ఫలాలు ఇచ్చాడు. ఫలాలు వరాలు కలిగిన ఓ ఆత్మీయుడు ఎట్లా ఉండాలి? ఒకటి, దేహ సంబంధమైన బుద్ధులను విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన దేహాన్ని ధరించాలి. దేహ సంబంధమైన కార్యాలు విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల వైపు పరిగెత్తాలి. రెండు రకాల వాళ్ళు ఉన్నారు. శరీరంతో జీవిస్తూ ఆత్మీయులు అని చెప్పుకొని శాపగ్రస్తులైన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఆత్మీయులుగానే ఉన్నామని భ్రమలో ఉన్నారు వీళ్ళు. కానీ వీళ్ళెవరు ఆత్మీయంగా లేరు. వారి గురించి యూదా పత్రిక పదకొండవ వచనం, అయ్యో వారికి శ్రమ. ఎవరికి? ఒకటి, కయీను నడిచిన మార్గమున నడిచిరి. ఏ మార్గంలో వెళ్ళారంట? అందరూ చెప్పాలి. కయీను నడిచిన మార్గంలో నడిచారు. హేబేలు దేవునికి ఇష్టమైన వాడుగా ఉండాలనుకునేవాడు. కయీను ఎట్లా ఉండేవాడు? నాకు నచ్చినట్టు ఉండాలి అంతే, నాకు నచ్చినట్టు ఉంటా, నేను ఎవరో మెచ్చినట్టు ఉండను, దేవుడి దిగొచ్చిన మారను అనేవాళ్ళు ఉన్నారు. ఇది ఏ స్వభావము? కయీను స్వభావము శరీర సంబంధమైన స్వభావం. హేబెలు స్వభావము ఆత్మ సంబంధమైన దేవుణ్ణి సంతోషపెట్టే స్వభావం. చప్పట్లు కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. అందుకోసమే అయ్యో వారికి శ్రమ అని కయీను నడిచిన మార్గము అన్నారు. కయీను నడిచిన మార్గం ఏంటి చెప్తారా? మాట్లాడరే. కయీను నడిచిన మార్గం ఒకటి, సహోదరుని ద్వేషించాడు. రెండు, దేవుని మనసు ఎరగకుండా శరీర స్వభావంగా కొద్ది జీవించాడు. మూడు, కక్ష కార్పణ్యాల చేత ఎప్పుడు రగిలిపోయాడు. నాలుగు, చిన్నపుచ్చుకుంటున్నాడు. మాట్లాడితే అలుగుతారు కొంతమంది. వాళ్ళు ఎందుకు అలుగుతారో తెలియదు. ఏమొచ్చిందిరా ఈడు ఊకినే ముడు మూతి ముడుచుకుంటుంది, ఇది ఊకినే మూతి ముడుచుకుంటాడు ఈడు అని తిట్టుకుంటారు చాలామందిని. కొంతమందిని ఏమనే పని లేదు, మంచి అనే పని లేదు, చెడ్డ అనే పని లేదు. అరకాయలాగా ముందుకు చాపేసి కూర్చుంటారు. ఇలాంటి ఒక వ్యక్తుల గురించి బైబిల్ ఏం చెబుతుంది అంటే, ఇదిగో ఈ కయీను గురించి చెబుతుంది. కయీను యొక్క స్వభావాన్ని గురించి చెప్పేటప్పుడు ఆది కాండంలోనికి ఒకసారి వద్దాం. నాలుగో అధ్యాయంలో ఉన్నాడు. ఇంతకీ ఆయన స్వభావం ఏంటో చదువుకుంటే ఒక్కసారి ఈ బ్యాచ్లో నేను ఉండకుండా ఉండాలి అనుకుంటాం. ఆ ఐదో వచనం, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీను మిక్కిలి కోపము, మిక్కిలి కోపము. అమ్మ వింటున్నారా? ఈడెవరో చెప్పండి. సర్రమంటాడు, ఉత్తిపున్నానికే కోపడతాడు, మంచి చెడు అంటే అర్థం చేసుకోడు, కోపగ్రస్తుడు. ఆ చిన్న బుచ్చుకున్నాడు. ఏంట్రా కోపం అంటే, నా బలి ఎందుకు అర్పించినప్పుడు తీసుకోలేదు అనే ప్రశ్నే వాడు మనసులో ఉంది. కానీ వాడు దేవునికి శ్రేష్టమైనది ఇవ్వలేదు. దేవునికి మహిమ కలుగును గాక. కానీ మీరు గమనించారా, సత్క్రియ చేయకుండా ఉన్నందుకు పాపము పొంచి ఉన్నదన్న సంగతి తెలియలేదు. కానీ తన తమ్ముడైన హేబెలు అయితే ఏం చేశాడంటే దేవునికి నచ్చినది చేశాడు. చేతులైతే దేవునికి స్తోత్రం చెప్దాం. శరీర స్వభావము కలిగినటువంటి కయీను వలన దేవునికి ఏమి లేదు, సంతోషము లేదు. ఆత్మ స్వభావం కలిగిన దేవునికి ఇష్టంగా ఉన్న హేబెలు మాత్రము దేవునికి సంతోషం కలిగించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే హేబెలు అంటే దేవునికి ఇష్టమైంది, కయీను అంటే దేవునికి కష్టం అవడానికి గల కారణం ఏంటంటే ప్రతి చిన్నదానికి కోప్పడతాడు, ముఖం చిన్నబుచ్చుకుంటాడు, వాడు మనసు మంచిది కాదు. అందుకే ఈరోజు నువ్వు ఇచ్చిన కానుకలు దేవునికి నీవిచ్చే అర్పణలు ముఖ్యం కాదు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు, ఒకడు సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు దహన బలులు బలులను అర్పించడం వలన సంతోషించునా? ఆలోచించు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞల గైకొనుటయు. చేతులైతే దేవుని స్తోత్రం చెప్దాం. మాట వినటం శ్రేష్టమంట.
ఎన్ని వేలు తీసుకొచ్చి దేవునికి ఇచ్చినా మాట వినని ఒక మూర్ఖ స్వభావం నీలో ఉన్నట్లయితే ఆ మాట వినని కారణాన నీ బలిని, నీ కానుకలను, నీకున్న దాన్ని ఆయన తృణీకరిస్తాడు. కయీను ఏం చేశాడు? శరీర సంబంధమైన జీవితాన్ని అనుసరించి, స్వభావాన్ని అనుసరించి తాను ప్రవర్తించిన కారణాన దేవుని ఆత్మ సంబంధమైన జీవితం అతనిలో కానరానందున దేవుడు అతనంటే ఇష్టపడలేదు. యేసయ్య రొట్టె ఇవ్వటం ఏంటి? యేసయ్య చేతిలో నుంచి వచ్చిన ఆ రొట్టెలో నుంచి సైతాను అతనిలో ప్రవేశించటం ఏంటి? ఇక్కడ ఒక మర్మాన్ని మనం గమనించాలి. ఏంటి అదంటే, నీ దేవుని మందిరానికి వచ్చి దేవుని మహిమ కొరకు నిలబడకుండా నీ శరీర స్వభావాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు జీవించినంతకాలం మందిరంలోనికి వచ్చినా నీకు జయం అనేది ఉండదు. పాటలు పాడినా జయముండదు. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈరోజు నేను మీకు గుర్తు చేస్తున్నా, ఏ స్వభావంతో నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు? శరీర సంబంధిగా ఉండి శరీర స్వభావంతో కయీనులాగా వస్తున్నావా, లేక ఆత్మ స్వభావంలో ఉండి హేబేలు వలె తగ్గించుకుని వస్తున్నావా? మనం ఎవరి వలె ఉండాలి? కయీను వలె ఉండడానికి వీలు లేదు. వాడు శరీర స్వభావాన్ని బట్టి అనుసరించి బ్రతుకుతున్నాడు. త్వర త్వరగా ఇంకొక వ్యక్తిని కూడా మనం చూద్దాం. అక్కడ ఏముంది యూదా పత్రికలో? అయ్యో, కయీను నడిచిన మార్గములో నడిచిరి బహుమానము పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవలో పరుగెత్తిరి అని రాయబడింది. బిలాముకు ఏం తెలుసు? వెళ్ళమన్నాడా వద్దన్నాడా? మళ్ళీ ప్రార్థన ఏం చేశాడు? అయ్యా వెళ్ళేనా? వద్దు. అయ్యా వెళ్ళేనా? బాలాకు పిలుస్తున్నాడు, మోయాబీల రాజు బాలాకు పిలుస్తున్నాడు, నన్ను శపించమంటున్నాడు ఇశ్రాయేల్ని, వెళ్ళేనా? వద్దు. మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ వెళ్ళేనా అని ప్రార్థన చేశాడు. ఎందుకని? ఆ డబ్బు ఇష్టమైంది, ఆ ఘనత ఇష్టమైంది, ఆ రాజరికం ఇష్టపడ్డాడు. కానీ సర్వోన్నతుడైన దేవుని మహిమపరిచేదానికి రెడీగా లేడు. నీ వస్తువులో, నీ వాహనాల్లో, నీ బిడ్డల విషయంలో, భర్త అయితే భార్యను ప్రేమించే విషయంలో, భార్య అయితే భర్తను ప్రేమించే విషయంలో, దేనికంటే కూడా మొదటి స్థానం ఎవరిది చెప్పండి? మొదటి స్థానం దేవునిది. దేవునికి స్తోత్ర. ఒకటి, దేవుని కాపుదల్లో ఉంటా నేను, ఇంక అందులో ఏమాత్రం అనుమానం. ఒకవేళ సడన్గా ఏదైనా ఒకవేళ జరిగితే ఆయన చిత్తానుసారంగా ఆయన తీసుకుంటే ఎక్కడుంటా?
ఆయనతో ఉంటా. ఆత్మ సంబంధమైన జీవితం కాకుండా ఆత్మీయులమని పేరు పెట్టుకున్నారు, కానీ శరీర సంబంధంగా జీవిస్తూ రాజరికం కావాలనుకుంటున్నాడు, డబ్బు కావాలనుకుంటున్నాడు. అందుకే మరణదూత వచ్చి ఎదురుగా నిలబడింది. సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం అంతా ఇంటికాడ చదువుకోండి. ఇరవై నాలుగవ అధ్యాయం అంతా చదువుకుంటే గాడిద మాట్లాడితే కూడా అర్థం కాలా. నా చేతిలో కత్తి ఉంటే నిన్ను చంపేస్తాన్నాడు గాడితో. ఇదేంటి గాడిద మాట్లాడటం ఏంటి అని అనుకున్నాడా? ఎందుకని? శరీర సంబంధంగా నీ స్వార్థం ఎక్కువైపోయినప్పుడు ఎదుటివాడి యొక్క బాధ, వేదన, ఎదుటివారి యొక్క మనోభావాలు అర్థం కావు. దేవుని మనసు ఏంటో అస్సలు అర్థం కాదు. కనుక దేవునికి మొదటి స్థానం ఇస్తే నువ్వు వద్దన్నావు కాబట్టి నాకు వద్దయ్యా, నువ్వు చేయమన్నావు కాబట్టి నేను చేస్తానయ్యా అనే మాటలు తప్ప వేరొక మాట రాదు. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెబుదా. అంతేగాని దేవుడు వద్దంటే మనం అవునంటే, దేవుడు వద్దంటే మనం అవునంటే మరణం ఉంది, నరకం ఉంది, శాపం ఉంది. అవి మనకు అవసరమా? కనుక అయ్యో అని వదిలాడు. డైలాగ్ ఏమంటే కయీను, బిలాము, కోరహు. నిన్నొక్కనే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనుకున్నావా? నన్ను ఏర్పాటు చేసుకోవాలి. అబీరాము, కోరహు, దోతాములు దేవుని అగ్నిలాగా ఇదిగో నేను కూడా సేవకుడిని అని తీసుకొచ్చారంట. భూమి నెరవిడిచి పాతాళం వాళ్ళని మింగేసిందంట. ఇప్పుడు వీళ్ళు ఎందుకండి అన్నయ్య గారు గుర్తు చేస్తున్నారు యూదాపత్రికలో ఉన్న దేవుణ్ణి అని, ఆ యూదాపత్రికలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దేవుడు ఎందుకు గుర్తు చేస్తున్నాడు అంటే, వీరి యొక్క మార్గము దేవునికి వ్యతిరేకమైన మార్గము. ఆ మార్గాల్లో వెళ్ళి వాళ్ళు నష్టపోయారు. మరి దేవునికి అనుకూలమైన మార్గం ఏది? మాట వినే మార్గం. దేవునికి స్తోత్రం. ఈరోజు నేను దేవుని మాట వింటాను అన్నయ్య గారు, దేవుని మహిమ కొరకే జీవించడానికే ఈ మందిరానికి నేను వచ్చాను. దేవుడు నాకు కావాలి. మరి దేవుడు కావాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? నీ శరీరం పక్కన పెట్టి, అది చేస్తున్న ఎతుమతం పనులు, వ్యతిరేక పనులు పక్కన పెట్టి దేవుని కొరకు బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించడానికి శరీరమునకు రుణస్థులము కాదు. అందరి చేతులెత్తి దేవుని స్తోత్రం చెబుదాం. అమ్మా, శరీరానుసారంగా బ్రతకటానికి శరీరానికి బాకీ ఉన్నామా మనం? బాకీ లేము. కానీ మనమేమనుకుంటున్నాం? దేహం అన్నంత వరకే. దేహం అవసరతలు ఉంటాయిగా అన్నయ్య గారుండి, ఎన్నో ఆశలు ఉంటాయిగా అన్నయ్య గారుండి. అవి సైతాను ఆశలమ్మా. అవి ఆదాము అవ్వలను పడగొట్టి మనలో పెట్టిన పాపిష్టి ఆశలో. అవి మనలో ఉండడాన్ని బట్టి ఇప్పుడు ఆ ఆశలను మనం వద్దనుకొని యేసయ్య హృదయాన్ని మనం హృదయం మన హృదయమందు ధరించుకొని యేసయ్య చెప్పిన మాట చొప్పున జీవిస్తూ దీవించబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ మాటలో కొనసాగుతూ చనిపోతే పరలోకం చేర్చబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇందుకోసమే మనం ప్రభువుని వెంబడిస్తున్నాం. మరి మీరు అనొచ్చు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, అవసరాలు ఎలా తీరుతాయి అంటే, దేవుణ్ణి ముందు పెట్టి డబ్బును చేతి బట్టి దేవుని కృపను బట్టి నీ చేతిలో ఉన్న డబ్బును దీవించమని నువ్వు బ్రతుకు. దేవుణ్ణి దేవుని మీద మనసు పెట్టి నీ వస్తు వాహనాలను దీవించమని దేవుణ్ణి అడిగి ప్రయాణం చేయి. దేవుణ్ణి ముందు పెట్టి నీ పరిస్థితులన్నీ దేవునికి చెప్పుకొని నీ ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తే, నీ అప్పుల కొరకు ప్రార్థన చేస్తే తీర్చు. దేవుడు లేకుండా మంచి చదువు చదివాను అన్నయ్య గారు, ఉద్యోగం వచ్చింది కానీ జీతం ఏమైపోతుందో తెలియట్లేదని వాళ్ళు చాలామంది ఉన్నారు. లక్ష యాభై వేలు, రెండు లక్షలు. మనకు ఆయన అన్నాడు, నేను జీతం ఎంత అనుకున్నారు అన్నయ్య గారండి? ఏడు లక్షలు, నెలకి ఏడు లక్షలు అంట జీతం. గుండె డాము ఉంది. నేను ఆయన్ని ఆయన్ని అడిగాను, అయ్యా మరి మీరు అంత సంపాదిస్తున్నారు కదా, మీరు గొప్ప కోటీశ్వరులు కదా అయ్యా, మీకు మనసుకు నెమ్మది ఉందా అంటే, ఏమి నెమ్మది అయ్య గారు, ఏ నెమ్మది లేదు, మీరు అనుకున్న నెమ్మది నా దగ్గర లేనే లేదు. ఏడు లక్షలు సంపాదిస్తున్నాను, ఏడు ఏడు లక్షలకు తగ్గ ఎన్నో కంపెనీల్లో నా యొక్క ప్రమేయం ఉంది, కానీ నాకు మనసుకేం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, సుఖం లేదని చెప్తున్నారు. ఈరోజు నెమ్మదినివ్వగలిగింది దేవుని ముందు పెట్టుకున్న వారికే నెమ్మది. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడు చదువుతా ఉంటే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు, ఏలైనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవునికి మొదటి స్థానం ఇవ్వు.
దేవుని మాట విను. శరీర సంబంధమైన ఈ చెడు స్వభావం పక్కన పెట్టి ఆత్మ సంబంధమైన నీ స్వభావాన్ని దేవునికి కనపరుస్తూ జీవించినట్లయితే బహుగా వర్ధిల్లుదువుగాక. యూదా ఇస్కరియోతు అన్న పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు, నమ్మకంగా వెంబడించే వారిలో ఒకడు. రెండు, ఆత్మీయ వరాలు కలిగినోడు. మూడు, ఆత్మీయ ఫలాలు కలిగినోడు. అయినా యేసై నమ్ముకోవటానికి ఇష్టపడ్డాడు. చాలా దారుణం. యేసైని విడిచిపెట్టడానికి పెద్ద పెద్ద కారణాలు ఏం అవసరం లేదయ్యా. మొదటి సమూయేలు గ్రంథంలో మొదటి అధ్యాయంలో దైవజనుడు ఏమన్నాడు? తాగొచ్చావా అన్నాడు. ఎవరిని? చూడండి, దేవుని సన్నిధి విడిచిపెట్టడానికి మనకు నా అది కాదు నా ఏలినవాడా, నేను మనో దుఃఖముతో నేను ద్రాక్షరసమునైనా మద్యమునైనను తాగలేదు. ఇక ఆపండి. దైవ సేవకుడు ఏమన్నాడు? అమ్మాయి తాగొచ్చావా అన్నాడు. శరీర స్వభావం కలిగింది అయితే ఏం చేసేది? మా ఆయన్ని తీసుకొ తాగు, ప్రార్థన కానీ వస్తే నన్ను తాగొచ్చిన అంటవా, ఇంతలా మాట అంటవా, ఇంతలా ఉంది ఏంటది? ఆ బరువు సహించలేక చూసిన అయ్యగారు ఎంతలా మాట అండో ఎలకెల గుడికి వెళ్తే. ఇది శరీర స్వభావం. ఆత్మీయురాలు ఆ సేవకుడు అన్న మాటకి నొచ్చుకోలా, కదల్లా మెదల్లా. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం
కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలను తినును కదా అని చెప్పెను.
ముందు చదువు అమ్మా, ఇరవై ఆరు కూడా చదువు. పిల్లల రొట్టె ముక్కలు తీసుకొని కుక్క పిల్లలకి ఏటి యుక్తం కాదు, ఆపండి. స్వస్థత కావాలని వచ్చింది ఆమె. యేసు ప్రభువుని నమ్ముకున్న వ్యక్తి కాదు, ఒక అన్యురాలు. కుక్క పిల్ల అమ్మ, కుక్క పిల్లలకి ఏటి యుక్తం కాదు. మనుషులు రొట్టె ముక్కలు అంటే అంటే ఇప్పుడు నేను కుక్కని, నా పిల్లలు ఎవరు? కుక్క పిల్ల. నీ దగ్గరకు వస్తే ఇంత మాట అంటవా? నువ్వు దేవుడు అయితేనే, కాకపోతే నాకెందుకు అని పంచాయతీ పెట్టాల్సింది ఆ ఊర్లో. నేను మా అమ్మాయిని స్వస్థపరచమని వెళ్తే నన్ను కుక్క అన్నాడయ్యా, నా పిల్లలు కుక్క పిల్లలు అంటా అని పంచాయతీ పెట్టాలి. మన ఊర్లోనైతే రెండు పంచాయతీలను జరుగుతాయి. అయినా మీరు గమనించండి, కుక్క అంటే కూడా తగ్గించుకుంది. ఆత్మీయుల పద్ధతులు ఇట్లా ఉంటాయి.
ఈరోజు ఎవడు నలిగిన హృదయం కలిగిన వాడే దీనుడై వణుకుతాడో వాని మీద నా దేవుని దృష్టి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యూదా ఇస్కరియోతు మీద దేవుని దృష్టి ఎందుకు లేదు? వరాలున్నాయి, ఫలాలున్నాయి, ఇంకా యేసయ్యతో కలిసి సహవాసం చేస్తున్నాడు. కానీ యేసయ్య ప్రార్థనా జీవితం అవ్వలేదు. యేసయ్య వలె చూడడం, యేసయ్య వలె మాట్లాడడం, యేసయ్యలాగా ఆత్మల భారం ఏది అవ్వలేదు. కానీ లోక సంబంధమైన ధన వ్యామోహం అబ్బింది. ఎక్కడి నుంచి వచ్చింది? నాలో లోక లోకం ఉంది, నేను జీవించిన లోకం ఉంది. ఎన్ని సంవత్సరాలు జీవించా? ఇరవై ఐదు సంవత్సరాలు లోకం కోసం బ్రతికా బాల్య దినముల నుండి. ఇరవై ఆరో ఏట దేవుణ్ణి ఎరిగా, ఇరవై ఆరో ఏట నుంచి దేవుణ్ణి ఎరిగి దేవుణ్ణి తెలుసుకున్నా, దేవునిలో ఇరవై నాలుగు సంవత్సరాలు సేవ చేశా. నాలో చెడుతనం ఉందా లేదా? చెడుతనం పక్కన పెట్టి మంచితనం చేపట్టి నీ జోలికి ఏమి రావట్లా. దేవునికి స్తోత్రం చెప్పు. నేను తిట్టట్లేదు, కొట్టట్లేదు, ఏరే రీతిలో పిచ్చి చూపులు చూడట్లేదు. ఆ మాయ రోగాలన్నీ ఉన్నాయి, వాటి వల్ల నేను చేస్తా, వాటి వాటి వల్ల నాకు పాపం అంటింది, వాటి వల్ల నాకు మరణం వస్తుంది, వాటి వల్ల నాకు నరకం వస్తుంది. ఆ సంగతి తెలిసి నేను దేవునికి భయపడుతున్నా. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పు. చేయాల్సింది, నేను పరలోకం నుంచి వచ్చిన పరిశుద్ధుణ్ణి, మీ ఊర్లో ఊడిపడ్డా ఆ మూల అని చెప్తే మీరు నమ్ముతారేమో, కానీ నా మనస్సాక్షి నాకు తెలుసు. నేను ఊడిపడ్డానా, సైకిల్ మీద వచ్చానా? ఊడిపడ్డానా, డొక్కులోనా మీద వచ్చానా మీ ఊరు? ఊడిపడ్డానా? ఆ రవీంద్ర నేను ఆ పుట్ల పుట్లని తవ్వుకొని ఆ పాకలో పడుకుంటే పాపం ఆ పుట్టంక నా ఎంక చూసాడు. మా అమ్మ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిందని బాధపడాడు అంట. తర్వాత చెప్పాడు నాకు. అలాంటి బాధలు ఎందుకు పడవలసి వచ్చింది? పాకేసుకొని చుట్టూ కట్టేసుకొని ఆ కట్ట నీళ్ళు లోపలికి రాకుండా ఆ బాధ ఎందుకు పడవలసి వచ్చింది? నేను ఆ రోజు నమ్మకంగా ఉన్నా, పాముల పుట్ట దగ్గర నమ్మకంగా ఉన్నా, నీళ్లకు నీళ్ళు కట్టేసుకున్న గుట్ట దగ్గర నమ్మకంగా ఉన్నా, తీసుకొచ్చి దీంట్లో పెట్టాడు. ఇప్పుడు కూడా ఇది నాది అనే దమ్ము ధైర్యం నాకు లేదు. ఆయన కృపలో రేపొద్దున దీని మీద ఇంకొక మేడగట్టు కూర్చోబెడితే కూడా అక్కడ కూర్చోటానికి దిగటానికే తప్ప ఇది నా బాబు సంపాదించింది కాదు, నా దేవుని మహిమను చూపించేది. దేవునికి స్తోత్రం. అందుకే నేను చెబుతున్నా, దేశం యొక్క ఉన్నత స్థలాల్లో ఎక్కించగలిగిన వాడు మన దేవుడు. నమ్మకంగా ఉండటమే మన డ్యూటీ. ఒక భర్త పోస్టులో ఉంచాడు, నమ్మకంగా ఉండు. ఒక భార్య పోస్టులో ఉంచాడు, నమ్మకంగా ఉండు. కొడుకు పోస్టులో ఉంచాడు, నమ్మకంగా ఉండు. నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు కుమ్మరించబడునుగాక.
కానీ యూదా ఇస్కరియోతుకి ఏమి లేదు, నమ్మకత్వం లేదు, శరీరం విడిచిపెట్టట్లేదు, ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండడం లేదు. ఆత్మీయ వరాలు ఉన్నాయి, ఆత్మీయ ఫలాలు ఉన్నాయి, అయినా కానీ శరీర చెడుతనం విడిచిపెట్టట్లేదు. ఈరోజు బలలో పాలు పొందుతున్నావు, నీ స్వభావం విడిచిపెట్టట్లేదా? నేనేం చేయలేను, నీకు నువ్వే లెక్క అప్పగించుకుంటావు. ఒకవేళ నేనే మాయ చేసి నీకేమన్నా బల్ల బలారాధన ఇస్తున్నానా, నన్ను చూస్తున్న దేవుడు నన్ను విడిచిపెడతారని నేను అనుకోకూడదు. ఈ మాయలో ఉండకుండా మనమందరము దేవునికి సరెండర్ అవుదుముగాక, లోబడుదుముగాక. ముఖ్యంగా రక్షణ లేని వారు రక్షణ పొందండి. ఎందుకంటే యేసయ్యలోనికి వస్తే చెడుతనాన్ని ఎట్లా విడిచిపెట్టాలో నా దేవుడు నేర్పి ఆయన సహవాసములో నీకు రక్షణ కలగజేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నమ్మిన యేసయ్యకు ఒక్కడికి మాత్రమే పాపాలు తీసేసే అధికారం ఉంది. ఆయన పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఎందుకంటే నీ దేవుడు సర్వశక్తివంతుడు. చప్పట్లు కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. మరి మనిషి ఎందుకు ఎదిరిస్తున్నాడంటే శరీర చెడుతనాన్ని ఆధారం చేసుకొని దేవుణ్ణే ఎదిరించాడు, ఈ సృష్టిని అంతటిని ఎదిరించాడు. ఒక మాటలో చెప్పాలంటే దెయ్యమైనా వనికి నమ్ముతుందేమో కానీ మనుషుడు వనకలేని పరిస్థితిలో ఉన్నాడు. అందుకే శాపగ్రస్తుడవుతున్నాడు. ఆ శాపమే యూదా ఇస్కరియోతు మీదకి వచ్చింది. నమ్మి కూడా నమ్మకంగా లేడు, వరాలు పొంది కూడా కుదురుగా లేడు, ఫలాలు నిలుపుకొని ఇదిగో నేను ఆత్మ సంబంధమైన మనిషిని చూపించుకోలేకపోయాడు. ఈరోజు నీ జీవితం అలాగుంటే ఒకసారి నీ మారు మనసు పొందుదువుగాక. కనుక రక్షణ లేని వారు రక్షించబడండి. రక్షించబడిన వారు వరాల చేత ఫలాల చేత నింపబడుతూ దేవునికి లోబడి యేసై నమ్ముకోవాలి అనే పరిస్థితి నీకు రాకుండా యేసై మీద తిరుగుబాటు చేస్తున్నాననే సంగతి నీకు తెలిస్తే నీవు లోబడి నా యేసైకి లోబడితే నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదవ, ఇదిగో మీరు శోధించబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని చేతులెత్తి దేవుని స్తోత్రం చెబుదాం. మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఏ జీవితంలో? దేవుడు నీకు ఇచ్చిన ఆత్మీయ జీవితంలో. శరీరానికి లోబట్టడానికి శరీరానికి రుణస్థులం కాదు కాబట్టి శరీరాన్ని విడిచిపెడదాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై మూడవ వచనంలో అంటాడు, ఆత్మ ఏ జీవింపు చేయించినది, శరీరం కేవలం నిష్ప్రయోజనం అంటున్నాడు. కాబట్టి నిష్ప్రయోజనమైన శరీరాన్ని విడిచిపెడదాం. దీనికి మనం రుణస్థులం కాదని గుర్తుపెట్టుకుందాం. నీతి గల జీవితం నమ్మకంగా జీవిద్దాం. దేవుడిచ్చిన వరాలు వాడుకుందాం. దేవుడిచ్చిన ఫలాల్లో నిలిచి ఉందాం. ఆయన సహవాసం అందు నమ్మకంగా ఉండి పరలోక రాజ్యం చేరదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, వాక్యమైన మా దేవా, మీ సన్నిధి బలం చేత మా జీవితాలను మీరు స్థిరపరిచి మీ కొరకు జీవించడానికి సహాయం చేయండి.
తండ్రి, శరీరానికి రుణస్థులము కాదు, శరీర సంబంధమైన బలహీనతలు ముఖ్యం కాదు. దేహంలో ఉండి కూడా ఆత్మీయులుగా మేము బ్రతకాలంటే నిన్ను అనుసరించాలి. నీ ప్రార్థనా జీవితం ఉండాలి, నీ వాక్య ధ్యానం ఉండాలి, నీ మాట వినేవారిగా ఉండాలి. నాయనా, విరిగి నలిగిన హృదయంతో మీ సన్నిధిలో ఉంటే మమ్మల్ని దీవించే నీ కృప మమ్మల్ని ఆవరించునుగాక. తోడైండి బలపరిచి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.